ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతియదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి క్రతుమజ్జనేషు యద్దీదయర్చవసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల ఈ నెల మనకి మార్చి ముప్పయో తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే పద్నాలుగో తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే పద్నాలుగో తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని మూడు నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన పన్నెండు రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే పదమూడో తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే పద్నాలుగో తారీఖు నైటు, అంటే మనకి మే పద్నాలుగో తారీఖు నుండి దాదాపుగా పన్నెండు రోజులు ఈ యొక్క గురువు మనకి మే ఇరవై ఆరో తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి ఆ బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క పన్నెండు రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనసు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ పదమూడో తేదీన వరకు కూడా ఆ ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ ఆ మనకి కొన్ని రకాలైనటువంటి కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ పదమూడో తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు పన్నెండో తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శని ఇచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు పదమూడవ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ పద్దెనిమిదిన ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ పదకొండున ఈ గురు మహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ ఐదున మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే పద్నాలుగు నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడు ఇస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా నలభై మూడు కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి ధనస్సు రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి. ఈ యొక్క గురువు యొక్క దృష్టి గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి ఆ మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం ఆ ఒకటి రెండు మూడు పాదాల వారు. అట్లాగే కర్కాటక రాశిలో నాలుగో పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, అట్లాగే ఆ మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో ఆ పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు. అట్లాగే మనకి ఆ మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం. ఈ యొక్క మూడు నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి, అట్లాగే గురువు యొక్క ఆ రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టలు ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, ఆ విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు తొమ్మిది పన్నెండు స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవించే అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారడం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతర్దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి ఆ కేంద్ర కోణాధిపత్యం బట్టిన, అట్లాగే ఆ ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాలను ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి ఆ వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఆ ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముద్రలతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో మంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతోన్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి. ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, కార్య ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాసుల వారికి గురువు బాలేనటువంటి వాళ్ళు ఈశ్వరారాధన చెయ్యండి, కృష్ణ పరమాత్ముని ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, పది మందికి హితబోధ చెయ్యండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం బృం బృహస్పతయే నమః. కన్యారాశి. కన్యారాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి అనగా గురువు మే పద్నాలుగు తర్వాత మిథున రాశిలోకి సంచారం చేసేటప్పుడు అక్టోబర్ పద్దెనిమిది వరకు కొన్ని ప్రభావాలకి లోనే ఉంటారు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మరలా కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు శుభ పరిణామాలు వీరికి చక్కగా లభిస్తూ ఉంటాయి కన్యారాశి వారికి. మరి ఈ దేవగురువు అయినటువంటి బృహస్పతి కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా కన్యారాశిలో uttara phalguni నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, hasta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు. ఈ నక్షత్ర జాతకులకు కానివ్వండి, టే టో పా పి పు ష నా ఢ పే పో అనేటటువంటి అక్షర నామధేయం కలిగినటువంటి వారికి ఈ యొక్క కన్యారాశికి పదవ స్థానంలో ఉన్నటువంటి గురువు చతుర్థ స్థానాధిపతి అయి సప్తమ స్థానాధిపతి అయి ముఖ్యంగా విద్యార్థుల మీద, భార్యాభర్తల యొక్క అన్యోన్యత మీద, వృత్తి ఉద్యోగాల మీద, ధనం మీద, కుటుంబ సౌఖ్యం మీద, ముఖ్యంగా చేసేటటువంటి సేవక వృత్తి కావచ్చు, రాసేటటువంటి పరీక్షల పరంగా కావచ్చు, ఆ పోటీ పరీక్షల పరంగా కావచ్చు, లేకపోతే వీరి యొక్క అనారోగ్య పరంగా కావచ్చు, కొన్ని ఈ గురుడు వలన నష్టాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కన్యారాశి వారికి చతుర్థ సప్తమాధిపతి అయి ఉన్నాడు. మరి విద్యార్థులకి అనుకున్నటువంటి ఆ విషయాల యందు బుద్ధి ఒక్కొక్కసారి లోపిచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు చదువుతారు, బాగానే చదువుతారు, ఇప్పటి వరకు బాగానే చదువుతారు. కాస్త ఎగ్జామ్స్ ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదండి ఈ మే జూన్ వరకు కూడా. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాద్దాము అనుకున్నప్పుడు వీరికి చదివింది కాస్త జ్ఞానం కోల్పోయే అవకాశం ఉంటుంది. గురుడు పదవ స్థానంలో ఉండకూడదు యాక్చువల్లీ ఈ కన్యారాశి వారికి. అది ఆయన వేధాస్థానాధిపతి, బాధకుడు కూడా అయ్యాడు. మరి మరి ఆయన దృష్టి అన్నా పడుతుంది ఆ కన్యారాశి కంటే? ఆయన దృష్టే పడట్లేదు, పాప దృష్టిలు చాలా పడుతున్నాయి. అంటే శుభయోగప్రదుడు, అఖండమైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి ఈ యొక్క గురుడు పదో స్థానంలో ఉండి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. మరి మిథున రాశి అనేటటువంటిది చక్కగా బుద్ధిని చైతన్యవంతంగా చేసేటటువంటిది, మంచి బుద్ధి కారకత్వాన్ని కలుగజేసేటటువంటిది, అట్లాగే అనుకున్న సంకల్పాల్ని సిద్ధింపజేసేటటువంటిది కదా. మరి దాంట్లో గురుడు వచ్చినప్పుడు వికసించాలి కదా. కానీ ఆయనకి ఆ స్థానం మంచిది కాదే. యాక్చువల్లీ మిథున రాశి అనేటటువంటిది వారికి గురు మహాదేవుడికి ఆ శత్రుక్షేత్రం. మరి ఆయన దృష్టి ఏం పని చేస్తుంది? ఓకే, దృష్టితో కాస్త ఏదో వెళ్తారు, చదువుకుంటారు, పెద్ద చదువులు చదువుకోవాలి అనేటటువంటి తాపత్రయం ఉంటుంది, అన్నీ జరుగుతాయి. కొంచెం అది ఫలించడానికి అక్టోబర్ వరకు వెయిట్ చేయాలి వీళ్ళు. అక్టోబర్ తర్వాత వీళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి ఉన్నతమైనటువంటి చదువుల విషయంలో. అట్లాగే ముఖ్యంగా భార్యాభర్తల ఆ విషయంలో వీరికి కొన్ని అంటే వీళ్ళు యొక్క సంకల్పం, ఆచరణ చేసేటటువంటి పనుల్లో కొంచెం లోపాయుక్తాలు, లేకపోతే బంధువుల మాటలు వినటం, భార్యాభర్తల్లో ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, బంధువుల మాటలు వినటం ద్వారా వాళ్ళతో ఆ పనికిమాలిన చర్చలు చేయడం ద్వారా వీళ్ళ ఏదో పెద్ద జ్ఞానవంతులు, మాకు తెలిసినంత అంత జ్ఞానం ఇంకెవరికి లేదు అనుకుని కన్యారాశి వాళ్ళు అవసరం లేని ప్రేరేపణలతో మాట్లాడతారు. వాళ్ళ లోపల ఉన్నటువంటి గుట్టంతా బయటికి చెప్తారు. దాంతో ఏమవుతుంది, ఆ యొక్క బంధువులే శత్రువులే కూర్చుంటారు. దాని ద్వారా భార్యాభర్తల మధ్య కొంచెం క్లాష్ వస్తే ఒక్కోసారి కేసులు పడితే కోర్టులు వెళ్ళాల్సి వస్తుంది, న్యాయస్థానాల వరకు వెళ్ళి లేకపోతే జడ్జిలతో మాట్లాడే అవకాశం కూడా కలుగుతుంది. ముఖ్యంగా గురువు మరి పదవ స్థానంలో ఉన్నాడు కదా, వృత్తిపరంగా బాగుండాలి కదా, వ్యాపార చేసే ఉద్యోగంలో వృద్ధి కలగాలి కదండి అనొచ్చు. ఓకే, వృద్ధి కలగచ్చేమో, గురుడు పదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు, తిరుగుతూనే ఉంటారు వారికి ఏదో ఉద్యోగం కావాలనే ఉద్దేశంతో. ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్యంలో వీరు కొంత లిటిగేషన్స్కి సంబంధించిన విషయాలలో కొంత వీరికి ఇబ్బందికరము ఉంటుంది. ఆర్థికంగా ధనాదాయం కూడా కలిసి వచ్చే అవకాశము ఉంటుంది. ఈ యొక్క గురువు యొక్క దృష్టి కన్యారాశి వారికి ధనస్థానం మీద పడటంతో కొంత కుటుంబంలో వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. అంటే గురుడు బాగాలేదని, గురుడికి బాగాలేదు కాబట్టి గురుడికి సంబంధించినటువంటి ఏదో ఒకటి జపాలు, హోమాలు, లేకపోతే దక్షిణామూర్తి యొక్క పూజ, లేకపోతే గురువుకి సంబంధించి కొంతమంది సాయినాథుడు అంటే ఇష్టం, ఆ సాయినాథుడిని వేడుకోవటమో, ఆయన పూజలు చేయటమో, ఆయన చుట్టూ తిరగటమో, ఇట్లా ఏదో ఒక దైవ పరంపరతో చేసుకోవటం. ముఖ్యంగా గురువుల్ని గౌరవించటం విద్యార్థులకి చాలా చాలా అవసరం. గురువుల్ని గౌరవించండి, గురువులకి ఏదైనా పసుపు వస్త్రాలు దానం చేయండి. ఇప్పుడు మంచిగా మామిడి పళ్ళు వస్తున్నాయి, ఆ మామిడి పళ్ళు గురువుకి మూడివ్వండి. ఓపిక లేని వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు చక్కటి మామిడి పళ్ళు రసాలు కావచ్చు, బంగినపల్లి కావచ్చు, ఏదో ఒకటి, ఆ పసుపు కలరు ఆరెంజెస్ కావచ్చు. మీ శక్తి ఎంతుంటే ఆర్థికంగా అంత శక్తిని ఉపయోగించి మూడు లేదా ఆ పన్నెండు లేదా పదహారు ఈ సంఖ్యతో బ్రాహ్మణులకి పసుపు బట్ట మీద పెట్టివ్వండి. ఇంకా బాగుంటే ఇంత పెద్ద అంచు కలిగినటువంటి పంచ బ్రాహ్మణులకి దానం చేయండి. గురువులకి పాదాలకి మొక్కండి. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి జ్ఞానశక్తి కలుగుతుంది, జ్ఞానాన్ని వృద్ధి చేసుకునే స్వభావం కలుగుతుంది. అట్లాగే ఆ భార్య ద్వారా భార్యకి సంబంధించినటువంటి ఉద్యోగం ద్వారా వీరికి కొంత ఆదాయం కూడా కలిగడానికి అవకాశం లభిస్తోంది. ఆ ముఖ్యంగా విద్యార్థులు కొత్తదనాన్ని ఏదైతే కోరుకుంటున్నారో అక్టోబర్ తర్వాత, అంటే వారి వారి యొక్క జ్ఞానము, వారి యొక్క మైండ్లో ఉన్నటువంటి దాన్ని ఆ ప్రదర్శించే సమయం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఆ నూతన అంటే కొత్త ఆవిష్కరణలు, వారి యొక్క చదువుకి సంబంధించి కొత్త ఆవిష్కరణలు, అట్లాగే వ్యాపారంలో కూడా కొత్త ఆవిష్కరణలు, అంటే వ్యాపారంలో కొత్త కొత్త విషయాలని చేర్చటము, వ్యాపార భాగస్వామ్యాన్ని పొందటము, లేదా వ్యాపార భాగస్వామ్యం ద్వారా వీరు ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే ఆ అక్టోబర్ వరకు కొంచెం అది మాటలు ఒక కొలిక్కి రావు. దాని ద్వారా వీరి మధ్య కొంచెం జ్ఞానరహితమైనటువంటి చర్చలు జరుగుతాయి. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మాత్రం వీరికి వ్యాపారంలో భాగస్వామ్యానికి పెట్టుబడి పెడతారు కదా, చక్కటి లాభం కలుగుతుంది. బ్యాంకులు కూడా పిలిచి వీళ్ళకి ఆ ధనాన్ని రుణంగా ఇస్తాయి వ్యాపార అభివృద్ధికి. అట్లాగే ఉన్నతమైనటువంటి గృహాన్ని నిర్మించుకుంటారు. చక్కటి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కన్యారాశి వారు ఒక స్థలమన్నా కొంటారు, లేకపోతే ఒక ఇంటినైనా సరే, ఒక అపార్ట్మెంట్నైనా సరే పెద్ద ఎత్తున కొనడానికి అవకాశం ఉంటారు. వీలంటే రెన్యువల్ చేసి ఆ ఆ ఇంత చిన్న ఇంటిని పెద్ద ఇల్లు చేసుకునేటటువంటి అవకాశం ఈ గురుడు తనకున్నటువంటి బ్రాడ్నెస్, అంటే ఇంత దాన్ని అంత చేసే శక్తి ఎక్కువగా ఉంటుంది ఈ గురుడికి. అట్లాగే మరి గురుడు ఆ మిథున రాశిలో ఉండి తన యొక్క దృష్టిని ఆ మంచిగా ఈ విద్యార్థుల్ని చూపిస్తున్నాడు. తర్వాత కన్యా రాశి వారికి లాభంలోకి వచ్చినప్పుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత తన యొక్క దృష్టి ఐదో స్థానం మీద పడేసరికి సంతాన ప్రాప్తి కావాలనుకున్న వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. చక్కగా వారి యొక్క కడుపు పండటానికి గురుడు తన యొక్క దృష్టిని ప్రదర్శిస్తున్నాడు. ముఖ్యంగా ఈ గురువు యొక్క దృష్టి ఆ వీరి యొక్క సప్తమం మీద పడేసరికి కన్యారాశి వారికి వివాహ యోగ్యం కూడా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఇటు శని యొక్క దృష్టి కన్యారాశి మీద పడుతోంది. లాభంలోకి గురుడు వస్తున్నాడు. గురుడు యొక్క నవమ దృష్టి ఆ శని మీద పడుతోంది. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కన్యారాశి వారికి ఎవరైతే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ ప్రయత్నాలు చేయండి. చక్కగా సంప్రదింపులు, కొన్ని ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, కానీ సంప్రదింపులు చక్కగా వీరికి లాభిస్తాయి. ఆ విద్యార్థులు ఎవరైనా వ్రాత పరీక్షలు రాస్తే ఆ రాహు యొక్క అనుగ్రహం మే పద్దెనిమిది తర్వాత వీరికి కలుగుతోంది. గురువు కొంత అనుకూలంగా లేకపోయినా ఈ రాహు యొక్క అనుగ్రహం కలుగుతోంది. అట్లాగే సేవకా వృత్తిలో కూడా వీరికి అనుకూల అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలలో కాస్త ఉద్యోగం వెసులుబాటు కలుగుతుంది. కొంచెం స్థాన చలనం మాత్రం కలుగుతోంది. అంటే ఒక ప్రదేశం నుంచి ఉద్యోగం ఇంకొక ప్రదేశానికి మార్చటం వలన, అంటే ఉన్న ప్రదేశంలోనే లేకపోతే విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది ఈ కన్యారాశి వాళ్ళు. కాబట్టి గురువుకి సంబంధించినటువంటి స్తోత్రం మీరు చదువుకోండి. జపాలు తర్పణాలు ఏమన్నా ఉంటే మాలాంటి బ్రాహ్మణుల చేత చేయించండి. ముఖ్యంగా ఆ ఈ యొక్క గురుగ్రహ పాశుపత హోమం లేకపోతే దక్షిణామూర్తి హోమం వలన ఈ అక్టోబర్ పద్దెనిమిది వరకు ఎవరైతే వ్రాత పరీక్షలు రాస్తారో వారికి జయం కలగటానికి, ఆ గురువు యొక్క అనుగ్రహం పొందటానికి మాత్రం తప్పకుండా గురువుని ప్రార్థన చేయండి. మనకి ఆ జపము, దానము, తర్పణము, హోమము, స్తోత్రము ఇట్లా ఎన్నో రకాలు, అదే ప్రదక్షిణము, దీపారాధనలో ఎన్నో ఇచ్చారు మన మునులు, యోగులు, ఋషులు. వీటిల్లో ఏదైనా సరే మీరు ఆచరించవచ్చు. విత్తం కొద్దీ ఆ మనం ఏదైనా సరే, అంటే మనకు ఉన్నటువంటి ఆదాయ వ్యయాలను బట్టి మనం ఎన్నైనా ఆచరించవచ్చు. దేనికి తగ్గ ఫలితం దానికి లభిస్తుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహాన్ని అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కన్యా రాశి వారు పరిపూర్ణంగా అనుభవిస్తారు. చక్కటి ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే గృహపరంగా కావచ్చు. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఓం బృం బృహస్పతయే నమః.